గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా వరుస క్రమంలో ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క లెసన్గా రాహుకర్మ సంబంధమైనటువంటి విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ వస్తున్నాం. అయితే రాహుకర్మ రిజిస్ట్రీతో వాస్తు మరియు న్యూమరాలజీ, మన పేరు నామాలజీ ఏ విధంగా మనకు ఈ ప్రకృతి అందిస్తుంది, మనకు తెలియకుండానే మనము తీసుకొచ్చినటువంటి కర్మ రిజిస్ట్రీ మనల్ని తాకుతూ ఉంటుంది. అందుకని నేను చెప్తుంటాను, కర్మ నెవర్ ఫర్గెట్ అడ్రస్ అని, కర్మ నెవర్ లాసెస్ అడ్రస్ అని. మనం ఏ కర్మ రిజిస్ట్రీతోనైతే ఈ జన్మ ఎత్తుంటామో అదే కర్మ రిజిస్ట్రీతోనే మనము జీవితకాలం కూడాను కొనసాగించాలి. ఈ దశ వస్తా ఉంది, ఈ అంతర్దశ వస్తా ఉంది, ఈ భుక్తి వస్తా ఉంది, ఈ సూక్ష్మ ప్రాప్త దశలు వస్తున్నాయి, ఈ గ్రహం యొక్క గోచారం జరుగుతుంది, ఇంకొక పెద్ద గ్రహాల యొక్క గోచారం జరుగుతుంది. కాబట్టి మాకు ఉన్న పలంగా హఠాత్తుగా అదృష్టం ఒక వెల్లువలాగా వచ్చేస్తుందని భ్రమలో జీవించే వాళ్ళు చాలా మంది ఉంటారు. అవేమి మనకు మంచి చేయవు, చెడ్డ చేయవు, అవి పని చేసుకుని పోతుంటాయి. కానీ మనం ఏ కర్మ రిజిస్టర్తోనైతే పుట్టామో, ఈ జన్మ ఎత్తామో, దాదాపు ఒకరు పుట్టినప్పుడు ఒకరికి మూడు కర్మ రిజిస్టర్లతో సంబంధం ఏర్పడుతుంది. కొంతమంది రెండు కర్మ రిజిస్టర్లతో సంబంధం ఏర్పడి జీవితాన్ని ఈ వంద వంద ఇరవై సంవత్సరాలు గడపాల్సిందే పూర్ణాయుష్తో. లేదా ఒక కర్మ రిజిస్టర్తోనే కనెక్ట్ అయిపోయినప్పుడు ఆ ఒక కర్మ రిజిస్టే ఇంకా తీవ్రమైనటువంటి పరిస్థితిని కలిగిస్తుంది. అయితే దాని గురించి మనం రోజు చెప్పుకుంటూనే ఉన్నాం వీడియోలో. రాశిపడి నక్షత్రము ఒక కర్మ రిజిస్ట్ని తెలియజేస్తే, లగ్న పాయింట్ పడి నక్షత్రం ఒక కర్మ రిజిస్ట్ని కలిగిస్తే, లగ్న అధిపతి కూర్చున్నటువంటి నక్షత్రము ఇంకొక కర్మ రిజిస్ట్ని కలిగిస్తుంది. రాశి శరీరం అయితే లగ్న పాయింట్ అనేది ప్రాణము, లగ్న అధిపతి కూర్చున్నది మన శరీరములో ఉన్నటువంటి ఆత్మను తెలియజేసే నక్షత్ర కర్మ రిజిస్టర్ని మనం అనేక మార్లు చెప్పుకుంటూ వచ్చాం. ఇదే నిజం కూడాను.
ఊరికే జస్ట్ మనం భ్రమలో బతుకుతున్నాం అంతే, నిజాలు తెలుసుకోకుండా. నిజాలు చేదుగానే ఉంటాయి, కానీ అవి తెలుసుకొని కానీ మంచి మార్గంలో కానీ మనం వెళ్ళగలిగితే అది ఇంకా బంగారు బాటను మనకు కలిగిస్తుందని చెప్పడమే ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ యొక్క మెయిన్ థీమ్. అయితే ఇక్కడ ఏం చెప్పాను, రాహుకర్మ రిజిస్ట్రీతో వాస్తు మరియు నామాలజీ అంటే న్యూమరాలజీ ఏ విధంగా కనెక్ట్ అవుతుంది మనకు, మన బాడీకి. మనం ఈ కర్మతో పుట్టినప్పుడు మనల్ని ఈ యొక్క సృష్టి, ఈ ప్రకృతి, దైవం కావచ్చు, దైవ శక్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, మనల్ని ఎలాంటి ఇంట్లో ఎత్తుకుపోయి చేరుస్తుంది అనేది మనం గమనించాలి. అప్పుడు ఎలాంటి ప్రభావాలు ఆ కుటుంబంలో ఉంటాయి అనేది కూడా మనం గమనించాలి. ఇలాంటి వాటి గురించి జనరల్ గా నేను కొన్ని వీడియోలు పెట్టి వీడియోలు పెట్టాను. కానీ ఈరోజు మనం బోర్డు ద్వారా మీకు వాస్తు అనే దాని గురించి కూడా వివరించి చెప్తాను. జనరల్ గా వాస్తు అనేది వాస్తవమైనది, ఎందుకంటే మన కంటికి కనబడేదంతా కూడా వాస్తే. ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, వస్తువు రీత్యా దాని యొక్క శక్తి ఏ విధంగా మన ఇంటికి వస్తుందని చెప్పడమే వాస్తు అంటుంటారు. కానీ నా వ్యూ ఆఫ్ పర్సెప్షన్ లో చూసినట్లే వాస్తు అంటే అది కాదు. వాస్తు అనేది మన శరీరము, మన యొక్క మైండ్కి సంబంధమైనది. మైండ్ కంటూ ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీకి సరైనటువంటి ఇల్లు కానీ మనం కానీ నిర్మాణం చేసుకోగలిగితే ఆ ఇంట్లో అది ఉండనిస్తుంది, లేకపోతే ఉండనివ్వదు, బయట తరుముతుంది. చాలా మందిని మనం చూస్తుంటాం, కొంతమంది ఇంట్లో ఉండడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇంట్లో ఉంటున్నప్పుడే కష్టాలు, బాధలు, గొడవలు వచ్చి బయటకు వెళ్ళిపోతారు. బయట కూర్చున్నప్పుడు భలే హ్యాపీగా ఉంటుందని అంటుంటారు. కొంతమంది ఇల్లు లోపలికి ఉంటే మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంది అంటారు. అంటే వీరు కట్టుకున్నటువంటి ఇల్లు, వీరు ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ఇల్లు, వీరి యొక్క మైండ్ ఫ్రీక్వెన్సీ ఎంతైతే ఉంటుందో, ఫ్రీక్వెన్సీ అంటే హెడ్జెస్ తో కొలుస్తారు, ఇది సైన్స్ సంబంధమైంది, తరచుదనం అంటారు. ఆ ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా కానీ మన ఇంటికి కానీ ఉంటే మన మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రెండింటి కూడా ఇన్బ్యాలెన్స్ అవుతుందో అప్పుడు ఆ ఇల్లు మన లోపల ఉండనివ్వదు, ఇది నీకు సరైన స్థానం కాదు, బయటికి పో అని చెప్పి నెట్టి నెట్టేస్తుంది అనమాట. అంతెందుకు, ఒక దుర్మార్గుడు, ఒక నక్సలైటు, ఒక డకాయిట్, ఒక మావోయిస్టు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే సమాజం నుండి దూర దూరం అయిపోయి ఒంటరి జీవితాన్ని గడుపుతుంటారు. వారు ఎక్కడ నివసిస్తారు జనరల్ గా? ఏదో కొండ గుహల్లోనూ, అడవి ప్రాంతాల్లోనూ, పాడుపడినటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి ఇళ్లల్లోనూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు క్రిమినల్ మైండ్స్ తో. వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళనే అన్ని చెప్పలేము. కొంతమంది సమాజానికి ఉపయోగపడే వాళ్ళు కూడా ఉన్నారు. గొప్ప గొప్ప చదువులు చదువుకుని పీజీలు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు అయి ఉండారు. వాళ్ళేం తక్కువ అంచనా వేయటం లేదు. కానీ వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీ ఎలా ఉంటుందంటే, సంసార జీవితంలో గడుపుతాము, పిల్లలతో గడుపుతాము, లేదా సమాజంలో ఉంటాము, లేదా ఇంట్లో కూర్చుందాం, పూజ గదిలో కూర్చుందాం అన్నటువంటి వాళ్ళ మైండ్ ఫ్రీక్వెన్సీ ఉండదు. ఎప్పుడు చూసినా కానీ కొండ గుహల్లోనూ, చెట్ల దగ్గర కానీ ఇలాగా సీక్రెట్ ప్లేస్ లో జీవించాలని, అంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ, వాళ్ళ మైండ్ ఫ్రీక్వెన్సీ అక్కడ ఫ్రీక్వెన్సీకి సెట్ అయింది.
అవును లేదా? ఒక దొంగతనం చేసేవాడు, మోసాలు చేసేవాడు, కూనీలు చేసేవాడు, ద్రోహి, మోసగా మోసాలు చేసేవాడు, వాడిని తీసుకెళ్లి మనము ఒక గుడిలో కూర్చోమని చెప్తే కూర్చుంటాడా? కూర్చోడు. అతనికి ఆ ఫ్రీక్వెన్సీ సెట్ కాదు. మనం కావాలంటే ఎందుకు పోతాం గుడికి? అక్కడ అక్కడికి వెళ్తే కొద్దిగా ప్రశాంతం ఉంటుంది, మనకు మనసుకు బాగుంటుంది. అంటే ఆ మైండ్ ఫ్రీక్వెన్సీ మీకు దేన్ని కోరుతుందంటే ఆ గుడి వాతావరణాన్ని కోరుతుంది. అదే గుడి వాతావరణం ఉన్నట్టుగా సైలెంట్ గా ఉండేటట్టుగా మన ఇంట్లో కానీ మనం కానీ ఏర్పాటు చేసుకుంటే అక్కడే మనం చాలాసేపు హ్యాపీయెస్ట్ లైఫ్ ని గడపవచ్చు కదా. దీన్నే వాస్తు అంటారు. కానీ మన కర్మాన్ని ఎవరు ఫర్గెట్ అడ్రస్ కదా. మనం ఏ కర్మ రిజిస్టర్ పుట్టామో అదే కర్మ ఉన్నటువంటి ఇంట్లో తీసుకెళ్లి మనల్ని వదులుతుంది. అది బాడిగిల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, పెద్ద బంగ్లా కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఆ కర్మ అనేది ఏమిటో మనం తెలుసుకుని, ఓహో మనకి ఇలాంటి కర్మ రిజిస్టర్తో మనం పుట్టాము కాబట్టి మనం ఉన్నటువంటి ఇంట్లో ఇలాంటి దోషపూరితమైనటువంటి విషయాలు లేకుండా మనం సర్దిద్దుకోవచ్చు అని చెప్పడానికే ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనేది చాలా వరకు ఉపయోగపడతా ఉంది. ఇదే నిజం కూడా. అయితే రాహుకర్మ రిజిస్ట్రీ అంటేనే పుష్యమి, విశాఖ, శతభిషం. ఇది మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తుంటాను. ఏమేమిటంటే రాహుకర్మ అనేది మూడు నక్షత్రాలు ఉంటాయి. ఒకటి పుష్యమి, పుష్య, పుష్యమి, విశాఖ అండ్ శతభిష. శతభిష ఈ మూడు నక్షత్రాల డిఎన్ఏ కనెక్టివిటీ. ఒక కుటుంబంలో పుష్యమి నక్షత్రంలో ఎవరైనా పుట్టి ఉంటే అదే కుటుంబ పరంపర. కుటుంబం అంటే నలుగురు నలుగురు అని లెక్కేసుకోకండి. తండ్రి వైపు, తల్లి వైపు, మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ చూడాలి. అలాగని రాశి పడి నక్షత్రం మాత్రమే చూసి ఒక అంచనాకు రాకండి. లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ మిగిలిన విశాఖ శతభిష నక్షత్రాలు ఉంటాయి ఖచ్చితంగా. అలా ఉంటేనే మొదటి నేను చెప్పినటువంటి పుష్యమి నక్షత్రంలో వారు పుట్టిన దాంతో సమానం. లేకపోతే డిఎన్ఏ అనేది రాంగ్ అయిపోతుంది. దీన్నే డిఎన్ఏ అంటే వంశపారంపర్యంగా మనము మనకంటే ముందు తరం ఉంది, ఆ తరం ముందు తరం ఇంకా ఉంది, మన తర్వాత మళ్ళీ ఇంకొక తరం ఉంది. అయితే ఒకరి తర్వాత ఒక రక్తము నుండి ఇంకొక రక్తము ఇలాగ ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. మనం చేసే పనులు కూడాను ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. భగవంతుడు ఉన్నాడో లేడో మళ్ళీ కథ మళ్ళీ చూద్దాం. కానీ మనకంటే ముందు పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, మనకు రక్తాన్ని పంచిన వాళ్ళు ఉన్నారు, మనం వేరే వారికి రక్తాన్ని పంచుతున్నాం, ఎవరికి? మన బిడ్డలకి. అప్పుడు ఒక రక్త పరీక్ష అనేది చేయకుండానే మనం కనుక్కుంటున్నటువంటి మన గురువుల ద్వారా తెలుసుకున్నటువంటి విషయాల ద్వారా మీకు డిఎన్ఏ కనెక్టివిటీతో ఈ నక్షత్రాల్లో మీరు పుట్టుంటేనే ఈ అబ్బాయికి బయాలజికల్ ఫాదర్ అతను అవుతాడు, లేదా అతనికి బయాలజికల్ సన్ ఇతను అవుతాడు అని మనం చెప్తున్నాం. ఇదే నిజం కావాలంటే చెక్ చేసుకోవచ్చు. చాలా విషయాలు మనము నేర్పిస్తూనే ఉన్నాం. నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటున్నారు, వద్దనుకున్న వాళ్ళు వాళ్ళ తలరాత అనేసి వాళ్ళ తలరాత విధి ఇది దీని ప్రకారమే జరుగుతుంది. మీరు ఎన్ని చెప్పినా కానీ మీరు ఏమంటారు పొట్టకుటి కోసమే చెప్తున్నారు కదా అనుకుంటుంటారు. మేము దాంతో పాటు మేము బతకాలి, కానీ పది మందికి మన యొక్క విజ్ఞానం అనేది ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను చెప్తుంటాను. అది కొంతమంది విజ్ఞులకి అర్థం కాదు, సరే వదిలేద్దాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో ఒకరు పుట్టారంటేనే వారికి రాహుకర్మ అన్నట్టు ఉన్నట్టు లెక్క. లేదా లగ్నంలోనే గురువు కానీ, లేదా లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కలిసి ఉండడం కానీ, లగ్నంలోనే తొమ్మిదవ భావాధిపతి ఉండడము, లేదా తొమ్మిదవ భావాధిపతితో లగ్నాధిపతి కలిసి ఏదో ఒక చోట ఉండడము, ధనుసు రాశి ధనుసు లగ్నం ఉండడము, ఇలాంటి విషయాలన్నీ మనం చెప్పుకుంటూ వచ్చాం ఇన్ని రోజులు. అయితే ఈ రాహుకర్మతో పుట్టిపోయినారు మీరు. అయితే మీరు రాహుకర్మతో పుట్టారు, పుష్యంలో పుట్టారు, విశాఖలో పుట్టారు, శతభిష నక్షత్రాల్లో పుట్టారు కాబట్టి ఆ నేను నేను ఇలా ఉండనండి, నేను రాహుకర్మతో కాకుండా నేను బుధకర్మతో పుడతాను, రోహిణి ఉత్తర పూర్వాషాఢలో ఉంటాము, మాలాగా మీరు జ్యోతిష్యం అయిపోవాలనేసి అనుకోవద్దండి. ఎందుకంటే మనల్ని డిజైన్ చేసింది ఎవరు? మనమే డిజైన్ చేసుకుని పుట్టాం. భగవంతుడు డిజైన్ చేసినారు అనుకుంటున్నారు, కాదు. మీరు పూర్వం చేసుకున్నటువంటి పుణ్య పాప కర్మలను బట్టి ఆ కర్మల్ని మనక్కడ అన్యాయం చేస్తుంటాము, ద్రోహం చేస్తుంటాం. కాబట్టి అదే కర్మకు ఇప్పుడు అదే కర్మను అనుభవించి every action there is equal and opposite reaction అన్నట్టుగా మనం పుట్టాం. దీన్ని తీసుకెళ్లి మనం చేసే కర్మలన్నిటికీ దానికి వెళ్ళి భగవంతుని మీద వేసేస్తుంటాం. ఒకడు కూని చేసి జైలుకి వెళ్ళి ఆడ పోలీస్ స్టేషన్లో అడుగుతా ఉంటే, లేదండి నేను కూనీ చేసింది నిజమేనండి, కానీ నా జాతకంలో నేను కూనీ చేస్తానని ఉందండి, అలా రాసిందండి అంటే పోలీస్ స్టేషన్లో అధికారులు మిమ్మల్ని వదిలేస్తారా? వదలరు కదా. మీరు చేసుకున్నటువంటి పాపకర్మలు పుణ్యకర్మలు మీకు తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యి వాటి యొక్క విషయాలను ఇస్తాయి. అంటే ఏమిటి, కర్మ అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది మీ అడ్రస్కి. అందుకని చెప్తాం కాలానికి జ్ఞాపకశక్తి ఎక్కువ, కర్మాన్ని ఎవరు ఫర్గెట్ అడ్రస్ అని చెప్తుంటాను. కాబట్టి ఇక్కడ రాహు కర్మతో పుట్టినటువంటి వీరు ఎప్పుడైతే ఒక గృహాన్ని నిర్మాణం చేస్తారో, ఒక గృహాన్ని కొంటారో, లేదా ఒక గృహం కొరకు బాడిగింట్లో వెళ్ళి చేరతారో, వారిని బాధించబడేది ఏమిటంటే, ఇక్కడ చూడండి, ఇది తూర్పు అనేసి నేను రాస్తున్నాను. దీని తూర్పుకి ఇటువైపు ఉండేది పడమర అని రాస్తాం, పడమరని. ఇటువైపు ఉండేది ఉత్తరము, ఉత్తరం అంటే నార్త్ డైరెక్షన్, ఇది సౌత్ అంటే దక్షిణం అని రాస్తాం. ఇక్కడ నుండి దీని ఏమంటారు, ఈశాన్యం అంటారు, ఈశాన్యము. ఇది వచ్చి ఆగ్నేయం అవుతుంది, ఇది వచ్చి నిరృతి అవుతుంది, నిరృతి లేదా నైరుతి అని కూడా చెప్తారు, నిరృతి. ఆ తర్వాత వచ్చి పడమరైంది కాబట్టి ఇది వాయువ్యము, ఇది వాయువ్యము అవుతుంది. ఇప్పుడు ఒక ఇంటికి ఈ నాలుగు మూలలు మనకు తెలుస్తుంది, కానీ పైనుండి ఊర్ధ్వముఖం బ్రహ్మాధిపతి, అధోముఖానికి అధిపతి విష్ణువు, పాతాళ లోకానికి అధిపతి ఆ విష్ణువు అని చెప్తారు. ఇక్కడ ఇది మనం ఇక్కడ నివసిస్తున్నాం భూమి ఇది.
ఈ భూమి నుంచి మనం అన్ని గ్రహాలను చూస్తున్నాం కాబట్టి ఒక జాతకంలో మనం చూసే గ్రహాలు ఎక్కడి నుండి చూస్తున్నాం కాబట్టి ఇక్కడ భూమి నుండి చూస్తున్నాం. ఇది మనకి తెలిసినటువంటి శాస్త్రం, సైంటిఫిక్ గా కూడా. అయితే ఇప్పుడు మీ జాతకం ఉంది, ఈ జాతకానికి సంబంధమైనటువంటి వారు రాహుకర్మ రిషితో పుట్టారు. వారిని తీసుకెళ్లి ఇది ఎక్కడ చేర్పిస్తుందంటే ఈ వాయువ్య దోషం ఉన్నటువంటి ప్లేస్ లోకి తీసుకెళ్లి చేర్పిస్తుంది. అప్పుడు ఈ వాయువ్య దోషాన్ని కలిగించే విషయాలు ఏమేమి ఉంటాయి అనేది ఇప్పుడు నేను చెప్తాను. అప్పుడు ఆ ఇంట్లో నివసించే వాళ్ళు కరెక్ట్ గా ఆరు నక్షత్రాల కలయికతో ఉంటారు. ఏమేమి నక్షత్రాలు అంటే ఇక్కడ చెప్పిన మూడు నక్షత్రాలు పుష్యమి, విశాఖ, శతభిషము మరియు రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ. బాగా గమనించండి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాలు, ఇది బుధుని కర్మ, ఇది రాహు కర్మ. అంటే రాహు కర్మ రిషి కలిగినటువంటి వారు, బుధుని కర్మ రిషి కలిగినటువంటి వారు నివసించే వాస్తు ప్రకృతి మీకు అందించేది ఏది అంటే వాయువ్యము. అంటే వాయువ్య దోషం ఉన్నటువంటి ఇంటిలో మీరు వెళ్తారు అని అర్థం. ఇది మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు, కావాలంటే చెక్ చేసుకోండి. ప్రపంచంలో ఎంతో మంది ఉంటారు వాయువ్య దోషం ఉన్నటువంటి ఇండ్లు. ఈ ఇళ్లలో ఎప్పుడైతే ఈ పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రము, రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాలు వాళ్ళు చేస్తారో వాళ్ళు చెక్ చేసుకుని వాయువ్య దోషం ఉంటుంది. అంటే వాయువ్య దోషం అంటే ఏమిటంటే ఇప్పుడు జనరల్ గా ఏ యొక్క ఇల్లు అయినా కానీ మనం చతురస్రాకారంలో తీసుకుంటాము లేదా దీర్ఘ చతురస్రాకారంలో తీసుకుంటాం. ఇది మనం చేసేది. అంతేగాని ఇప్పుడు కడుతున్నారు ఫ్యాషన్ ఫ్యాషన్ గా చెక్ చెక్ చెక్గా ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఇట్లా కడుతుంటారు. అలా కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏదో ఒక మూల దెబ్బతింటుంది. మనం కట్టుకునేది ఇదే. ఇప్పుడు దీంట్లో మళ్ళీ చూడు, తూర్పు, తర్వాత పడమర, ఉత్తరము, దక్షిణము, ఈశాన్యము, ఆగ్నేయము, నిరృతి, ఆ తర్వాత వచ్చి వాయువ్యం అని ఉంది. ఇక్కడ ఈ వాయువ్యంలో ఇలా కట్ అయిపోవడం, లేదా ఇక్కడ మెట్లు ఇలా వస్తాయి, ఇలా మెట్లు రావడము, ఇలా మెట్లు ఇట్లా పోతాయి, ఇట్లా వచ్చి ఇట్లా పోతాయి, ఇక్కడ కట్ అయిపోయింది. ఇది ఒక బా ఇది ఒక అంటే మొత్తం మీద ఒక వాయువు ఏదో ఒక విధంగా పెరగడం కానీ ఇట్లా పెరిగి ఇలా చూపించడము, ఇలా అయినప్పుడు ఏమంటే ఇప్పుడు ఒకవేళ ఈశాన్యం అనుకో, ఈశాన్యం ఇలా పెంచి ఈశాన్యం ఇది ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారు, ఇక్కడ నుంచి ఇట్లా కడుతుంటారు, ఈశాన్యం పెరిగింది, ఎక్సలెంట్ లైఫ్ అంటారు. ఇది కూడా వాయువుని దెబ్బతిన్నట్టే. కాబట్టి మనం ఎప్పుడు కానీ చతురస్రాకారంలో కానీ దీర్ఘ చతురస్రాకారంలో ప్లాట్ వేసుకుని దాంట్లో మిగిలిన లోపల ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఆగ్నేయంలో వంట ఏ డైరెక్షన్ లోనే ఉంటుంది. అది ఉత్తర దిక్కులో ఉందండి, మాకు తూర్పు దిక్కులో ఉందండి, మాకు వాయువు దిక్కులో ఉందండి అంటే అప్పుడు లోపల భాగాలు మాత్రం మారవు. ఆగ్నేయంలో వచ్చి వంట అనేది, నైరుతిలో వచ్చి పడగది అంటే బాస్, బాస్ సంబంధించినటువంటి పడక గది అంటే మన మేనేజర్, మన ఇంట్లో ఎవరైతే పెద్ద ఉంటారు బాస్, అలాగే పిల్లలకి ఎక్కడ గదులు ఉండాలి, తర్వాత బాత్రూమ్ ఎలా ఉండాలి, పూజ రూమ్ ఎలా, ఇలాంటివన్నీ మనకు తెలిసిందే. అయితే ఎప్పుడైతే వాయు దోషం వస్తుందో అక్కడ రాహుకర్మ ఉన్నటువంటి వాళ్ళు బుధకర్మ వాళ్ళు ఉంటారు. అప్పుడు ఏమి ఎఫెక్ట్ అంటే వీళ్ళ కుటుంబంలో కంపల్సరీగా క్యాన్సర్ వ్యాధితో చనిపోయే వారు ఉంటారు, లేదా ఆ వ్యాధికి బాధింపబడతారు. Breathing problem, wheezing problem, corona, skin disease, spinal cord problems, autism problem, Parkinson Parkinson problem వస్తుంది. ఫిట్స్, పక్షవాతము సంభవిస్తాయి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడము, ఇతర ఇతరులతో వెళ్ళిపోవడము, ఫారిన్ లో నివసించడము, గవర్నమెంట్ ఉద్యోగ ప్రాప్తి ఉండడము, ఇంట్లో నివసించే వారికి ఈ యొక్క విద్యుత్ షాక్ కరెంట్ కొట్టడం కానీ, టెలికమ్యూనికేషన్ సంబంధమైనటువంటి మనకి ఫోన్ వస్తుంటుంది కదా, అది కరెక్ట్ గా కనెక్ట్ కాకపోవడం. అంటే ఎప్పుడు చూసినా ఇంకా మనకి లైన్ సరి కుదరలేదండి, ఇక్కడ సిగ్నల్ సరిగా లేదని అంటుంటారు కదా, ఆ సిగ్నల్ సరిగా లేదు అంటున్నటువంటి వారందరికీ వాయు దోషం పోయినట్టే. అంటే వీరిని ఏం చేస్తుంది ఈ పుష్యమి విశాఖ శతభిషం వారిని కానీ రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల వారిని ఈ వాయు దోషం ఉన్న ఇల్లు ఆకర్షిస్తుంది. అప్పుడు మీకు తెలిసిపోయింది. అంటే దీంతో పాటు ఇక్కడ జ్యోతిష్యం చెప్పే వాళ్ళు కావచ్చు, అలాగే IT field లో ఉన్న వాళ్ళు, మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, బ్యాంకులో పనిచేసే వాళ్ళు, chemical engineering, automobiles, electrical and electronics, transport లో పనిచేసే వాళ్ళు, అలాగే రైల్వేలో పనిచేసే వాళ్ళు, మెరైన్ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ, ఏరోనాటికల్ గా పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఈ కుటుంబంలోనే ఉంటారు. ఈ వాయు దోషం ఉన్నటువంటి చోటే ఉంటారు. మీకు అర్థమవుతుంది అనుకుంటా. అయితే ఈ దోషం ఉన్నది మనకి ఎందుకు అట్రాక్ట్ చేస్తుందంటే మీకు తెలియదు కదా, ఇన్ని రోజులు ఏదో నక్షత్రంలో పుట్టాము, ఏదో కర్మ ఉంది, ఆ నక్షత్రం గురించి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి పుష్య నక్షత్రం అంటే మీకు తెలిసినంత వరకు శని అధీన నక్షత్రం అని, విశాఖ నక్షత్రం అంటే గురు అధీన నక్షత్రం అని, శతభిష నక్షత్రం రాహు అధీన నక్షత్రం అని, రోహిణి నక్షత్రం అంటే చంద్రుడి అధీన నక్షత్రం అని, ఉత్తర అంటే సూర్యుని అధీన నక్షత్రం అని, పూర్వాషాఢ అంటే శుక్రుని అధీన నక్షత్రం అని తెలుసు. కానీ మనం ఏం చేసాము, ఈ మూడింటిని ఒక ప్యాటర్న్ తీసుకుని ఇది రాహుకు సంబంధమైనటువంటి డిఎన్ఏ ప్యాటర్న్, అలాగే రోహిణిలో ఒకరు పుట్టినట్లయితే అదే కుటుంబంలో ఉత్తరంలో కానీ పూర్వాషాఢలో కూడా పుడుతున్నారు, అలా ఉంటేనే వారికి డిఎన్ఏ కనెక్టివిటీ ఉంటుంది అనేది మనం చెప్తాం, అవునా లేదా? అంటే రాహుకర్మ రిజిస్ట్రీతో ఎవరైనా పుట్టని ప్రపంచంలో వారికి అందరికీ కూడాను వాయువ్య దోషం ఉన్నటువంటి ఇల్లు అనేది కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు వారికి జరిగే విషయాలు, సంభవించే విషయాలు ఏమంటారంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్ డెత్, యాక్సిడెంటల్ డెత్, ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని చనిపోవడము, క్యాన్సర్ ట్యూమర్తో ఇబ్బంది పడడము, ఎనీ క్యాన్సర్ ఎనీ ట్యూమర్ అలాగా రావడము, శరీర అవయవాలను బట్టి అది మారుతుంటుంది. అదేవిధంగా ఇక్కడ పార్కింగ్స్ అని, సన్ అని, తర్వాత వచ్చి ఆటిజం ప్రాబ్లమ్స్ కానీ, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్, నరాలు C N S problem, central nervous system problem, fits, పక్షవాతము, ఇట్లాంటివన్నీ కూడాను కనెక్ట్ అయిపోతాయి. Inter caste marriage, love marriage, love పుట్టడము, ఇతర దేశాలు ఉండడము, గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండడము, ఇలాంటివన్నీ కూడా నీ కుటుంబానికి రావడం జరుగుతుంది. పితృకుల దోషం అనేది ఏర్పడుతుంది.
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పుంటాను, లగ్నంలోని గురువు ఉండడము, లగ్నాధిపతి గురువు ఉండడం అని జరిగితేనే అక్కడ పితృకుల దోషం ఉన్నట్టు, వాళ్ళకి రాహుకర్మ ఉన్నట్టే. సరే, ఇక్కడికి అయింది. అయితే దీన్ని మనం నల్లిఫై చేయాలంటే ఏం చేయాలి అనేది మనం తెలుసుకోవాలి. మనకి ప్రకృతి ఏం చేస్తుందంటే కొన్ని విషయాలు ఇస్తుంటుందండి. ప్రకృతి మనకి ఇచ్చిన విషయాల్లో మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. దాన్ని ఫైండ్ అవుట్ చేయగలిగి ఇది చెడ్డ మార్గము, దీంట్లో పోతే మనం చెడిపోతామని మీరు తెలుసుకోగలిగి దాన్ని కానీ పక్కకి తప్పించుకోగలిగితే మీరు వృద్ధిలోకి వస్తారు. ఇప్పుడు నేను చెప్పేది అంటే ఏంటంటే, నాకు ప్రకృతి కనెక్ట్ అయింది కాబట్టి నేనేం చేస్తానంటే ప్రకృతితో సంధానమయ్యి కనెక్ట్ అయ్యి నేను మీకు చెప్తున్నాను, మీకు ప్రకృతి ఇస్తుంది ఈ నా ఈ ఆరు నక్షత్రాల వారికి మీరు జాగ్రత్తగా పడండి. ఒకవేళ మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, లేదా ఒక అపార్ట్మెంట్ కొనేటప్పుడు కానీ, లేదా ఒక బాడీ ఇంట్లో ఉండేటప్పుడు కానీ చూసి వెళ్ళండి. అక్కడ ఏ దోషం ఉంటుందంటే ఖచ్చితంగా ఈ వాయువు దోషం ఉంటుంది. వాయువు దోషం ఉన్న వెంటనే ఆ ఇంట్లోకి వెళ్ళింటే మీ అమ్మాయి మీ అబ్బాయి ఏరే వాళ్ళతో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్కి వెళ్ళిపోతారు. లేదా ఆ ఇంట్లో వృద్ధులుగా ఉన్న వాళ్ళు లేదా యంగ్ ఏజ్ గా ఉన్నటువంటి వాళ్ళు కూడాను క్యాన్సర్ గురవుతారు. Breathing problem, asthma, T B, piles, తర్వాత వచ్చి కామర్లు, పిడుగుపాటు ద్వారా చనిపోయే వాళ్ళు కానీ, కరెంట్ షాక్ కొట్టి చనిపోయే వాళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే అంతవరకు జరగవు. ఎప్పుడైతే ఈ ఇల్లు అట్రాక్ట్ అయ్యి అందులోకి వెళ్తారో ఆ ఇల్లుకి అంత శక్తి ఉంటుంది అనమాట. దానికి ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫోర్స్ అనే పవర్ ఉంటుంది అనమాట. ఆ శక్తి, ఆ జియో జియో ఎనర్జీ అంటారు కదా, జియోపతిక్ ఎనర్జీ. ఆ జియోపతిక్ ఎనర్జీ ఏం చేస్తుందంటే వాయువ్యాన్ని మీద అట్రాక్ట్ చేస్తుంది. అంతెందుకండి, మీకు తెలుసు కదా, ఈ ఆరు నక్షత్రాల వారికి కరోనా వస్తుంది. కరోనా వచ్చింది కూడాను. వచ్చిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, బతికిన వాళ్ళు ఉన్నారు. నేను మొదట ఈ వీడియోలో పెట్టాను మూడు సంవత్సరాల క్రితమే. ఈ ఆరు నక్షత్రాలు చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా వాయువ్య దిశలో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను. వాయువ్య దిక్కుని దోషం కలిగినటువంటి వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పినాం. కావాలంటే చెక్ చేసుకోండి. సరే, ఇప్పటివరకు బాగానే ఉంది. ఇప్పుడు నేను క్లుప్తంగా చెప్పాను. ఇంకా చాలా విషయాలు అనేకమైన వీడియోలు వస్తూనే ఉంటాయి, నో ప్రాబ్లం. ఒక్కొక్క విషయాన్ని మనము క్రోడీకరించి మీకు చెప్తుంటాను. అయితే న్యూమరాలజీ, ఈ ఇంట్లో ఈ యొక్క పుష్యమి, విశాఖ, శతభిషము, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ ఈ వాయువ్య దోషం ఉన్నటువంటి వారిలో వారి ఇంట్లో ఉన్నటువంటి వారి పేర్లు ఏది అట్రాక్ట్ చేస్తాయి? ఇప్పుడు రెండు విధాలుగా ఉన్నాయి. మనం మొదట ఒకటి తీసుకుందాము. అదేమిటంటే ఈ యొక్క పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రానికి తెలియజేసేది ఏమిటంటే రాహుకర్మ. కాబట్టి రాహుకర్మను తెలియజేసే నెంబర్ నాలుగు. ఈ నాలుగో నెంబర్ని మనం ఇంగ్లీష్లో ఏం చేస్తామంటే డిఎంటి అని రాస్తాం. డిఎంటి, డి అనేది నాలుగో నాలుగో అక్షరం కానీ ఇట్లా తీసుకుంటాము. అంటే ఏ అక్షరంతో కానీ మొదలు పెడతాం. డి అనే అక్షరంతో ధీరజ్ అని, దీపిక అని, దీక్షిత్ అని ఇట్లాగా మనం చూసుకుంటాం. అలాగే దొరబాబు అని, ఇప్పుడు ఎం అంటే ముని, మునస్వామి, మణి, అలాగా నెక్స్ట్ మణిదీప్, ఇలాంటివి కూడా తీసుకుంటాం. ఎం అనే అక్షరంతో మొదలయ్యేవి. టి అంటే తేజ అని కానీ, లేకపోతే తారక్ అని కానీ, తర్వాత ఇలాగ మనము టీ అనే అక్షరంతో ఏమైతే వస్తాయో అవన్నీ తరుణ్ అని కానీ, అబ్బాయి పేర్లు కానీ, అమ్మాయి పేర్లు కానీ, తనూజ అని కానీ, ఇట్లాంటి పేర్లు మనం పెడతాం. అయితే ఇక్కడ ఈ మూడు అక్షరాలతో మొట్టమొదటి ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో వాళ్ళకంతటి కూడా రాహుకర్మ ఉంటుంది అనే మనం చెప్తున్నాం. అయితే రాహుకర్మ నక్షత్రాలు పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల్లో పుట్టి వారు డిఎంటి అనే అక్షరాలు ఒక అక్షరం ఒక్కొక్క అక్షరం ఒక అక్షరం మొదటి అక్షరంగా పెట్టుకుంటే వీళ్ళ జీవితం దెబ్బతింటుంది. ఎందుకు దెబ్బతింటుందంటే మెంటల్ గా వాళ్ళు అనేకమైన డిప్రెషన్ లోకి వెళ్తారు, దెబ్బతింటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ రాహుకర్మ రిజిస్టర్తో పుట్టినటువంటి వాళ్ళు ఒకవేళ వాళ్ళు నాలుగో తేదో, పదమూడో తేదో, లేదా ఇరవై రెండో తేదో, ముప్పై ఒకటో తేదీలో పుట్టి మళ్ళీ వెళ్ళి నాలుగు పదమూడు అంటే నాలుగు, ఇరవై రెండు అంటే నాలుగు, ముప్పై ఒకటి అంటే కూడా నాలుగే, రెండింటిని కలపండి. మళ్ళీ వెళ్ళి ఏం చేస్తారు, డీతోనో ఎంతోనో టీతోనో పేరు పెట్టుకుంటారు మొదటి స్టార్టింగ్ లెటరే. వాళ్ళు అదేవిధంగా రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రం కూడా ఈ పుష్యమ విశాఖ శతభిషంలో ఉంటుంది. మొత్తం రాహుకర్మే. అప్పుడు వీళ్ళ పరిస్థితి చూడాలి. వీళ్ళు చాలా మూర్ఖులుగా ఉంటారు, ఇంట్లో చెప్పిన మాట వినరు, పెళ్లి చేసుకునే సమయంలో లేచిపోవడం కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది, ఇతర దేశాల్లో నివసించడానికి ఇష్టపడతారు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ కానీ, ఇలాగ ట్రాన్స్పోర్ట్ కానీ, లేదా యాక్సిడెంటల్ గా వెళ్ళే విధంగా డ్రైవ్ చేయడం కానీ వాహనాన్ని అలాగే చేస్తుంటారు. అదేవిధంగా బ్రీతింగ్ ప్రాబ్లం, వీజింగ్ ప్రాబ్లం, రాహుకి ఏ కర్మ రిజిస్టర్ చెప్పినా అవన్నీ వస్తాయి. అంటే ఏమిటి, ప్రకృతి ఏం చేస్తుంది వీళ్ళకి? ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం మీరు కావాలని గమనించండి, మీరు అప్పుడు కామెంట్ పెట్టండి కరెక్ట్ అయితే. చూడండి, నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటో తేదీల్లో పుట్టి, లేదా తేదీ నెల సంవత్సరం మొత్తం కూడినా కానీ నాలుగుగా వచ్చి ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాహుకర్మ ఉన్నట్టుగా మనం న్యూమరాలజీలో చెక్ చేస్తాం. ఓకే, అంటే ఏమిటి, డేట్ కానీ డెస్టినీ కానీ నాలుగుగా రాకూడదు. అలా వచ్చిన వాళ్ళు ఏమో ఆల్రెడీ పుట్టిపోయినారు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ మనం మార్చలేం కదా. అలా వచ్చినట్లయితే వాళ్ళకి రాహుకర్మ ఉంది. అలాంటప్పుడు వాళ్ళు డిఎంటీ అనే అక్షరము మొదటి అక్షరంగా పెట్టుకోకూడదు ఒకటి. అయితే అదేవిధంగా వీరు ఒకవేళ పుష్యమి విశాఖ శతభిషంలోనే పుట్టిపోయినారు అనుకుంటే ఇంకా ట్రిపుల్ రాహుకర్మ అవుతుంది. వీళ్ళు గొప్ప ఏమవుతారంటే ప్రపంచాన్ని ఏలేవారుగా ఉంటారు, దురాశ, ఆశ, పేరాశ, గ్యాంబ్లర్స్ గా ఉంటారు. షేర్ మార్కెటింగ్ లో వీళ్ళు డబ్బులు పోగొట్టుకోవడము, మోర్ దాన్ టూ మ్యారేజెస్ చేసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడాను అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ ఆ యొక్క వేవ్స్ ప్రకృతి తీసుకొచ్చి మీకు అందించేస్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే, ఎప్పుడైతే మీరు ఈ యొక్క కర్మారిషితో రాహు కర్మారిషితో పుట్టి డి అక్షరం, ఎం అక్షరం, టి అక్షరంతో పేరు పెట్టుకోవడము, లేదా అదేవిధంగా నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి తేదీలో పుట్టడము, లేదా డేటు మంత్ ఇయర్ మొత్తం డెస్టినీ కూడితే మళ్ళీ నాలుగు రావడం వస్తుందో, అప్పుడు వారు ఎట్టి పరిస్థితుల్లో డిఎంటి నక్షత్రాలు పేరు పెట్టుకోకూడదు.
అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు పుట్టినటువంటి కర్మకు సంబంధమైనటువంటి అర్థాన్ని ఇచ్చే విధంగా పెట్టుకోవాలి. అంతేగాని వీళ్ళు పుష్య నక్షత్రంలో పుట్టి ఈ డీతో పుట్టుకో పెట్టడము, లేదా ఇప్పుడు చూడండి ఈ బుధుని యొక్క కర్మారిషం తెలియజేసేది చూడండి, ఈ అనే అక్షరం అంటే ఏబిసిడిఈ ఐదు, ఎన్ అనే అక్షరము, హెచ్ అనే అక్షరము, ఎక్స్ అనే అక్షరము, ఈ నాలుగు అక్షరాలు కూడాను బుధుని యొక్క కర్మారిషం తెలియజేసి ఐదో నెంబర్ని తెలియజేస్తాయి. వీళ్ళు బుధుని కర్మారిషంతో పుట్టింటారు, రోహిణిలోనో ఉత్తరలోనో పూర్వాషాఢలో పుట్టింటారు. వీళ్ళు పుట్టిందే ఐదో తేదీ కానీ పద్నాలుగో తేదీ కానీ ఇరవై మూడో తేదీ పుట్టింటారు. లేదా డేటు మంత్ ఇయర్ కూడితే మొత్తం డెస్టినీ కూడా ఐదుకి ముందు వచ్చి ఉంటుంది. కానీ వీళ్ళు నేరుగా వెళ్ళి ఈశ్వర్ అని పేరు పెట్టుకుంటారు, లేకపోతే ఎన్ నవీన్ అని పేరు పెట్టుకుంటారు, నీలిమ అని పేరు పెట్టుకుంటారు, హరిత అని పెట్టుకుంటారు, హరి అని పేరు పెట్టుకుంటారు. ఈ ఎక్స్ అనేది మోస్ట్లీ మన దేశంలో ఉండదు కాబట్టి ఇతర దేశాల్లో ఎక్స్ తో కూడా పేరు పెట్టుకుంటారు. అలాగే ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఇంపాక్ట్ ఎక్కువ అవుతుంది. వీళ్ళు తీసుకెళ్లి వాయు దోషం ఉన్నట్టు ఇంట్లో చేర్పిస్తుంది. వీళ్ళు బుధుని కర్మారిష్తో పుట్టి ఈఎన్ ఎక్స్ అలాగే ఎక్స్ తో పెట్టుకున్నారు కాబట్టి వీరి జీవితం అల్లకల్లోలంగా ఉంటుంది. దీనన్నింటినీ పరిశీలించి కరెక్ట్ గా వీరికి ఏ పేరు పుట్టినప్పుడు పెడితే ఆ కర్మకు రిలేటెడ్ గా ఉన్నటువంటి నెంబర్స్ కాకుండా లేదా లెటర్స్ కాకుండా కర్మ అర్థాన్ని ఇచ్చే విధంగా పెట్టి అది ఎక్కడ కానీ ఈ కర్మని డ్యామేజ్ చేయకుండా, అంటే మన పుట్టినటువంటి కర్మారిష్తో డ్యామేజ్ కాకుండా ఉంటుందో ఆ పేరుతో వారు కానీ అభివృద్ధిలోకి వస్తే వాళ్ళని ప్రపంచం గుర్తిస్తుంది. మనకు పిన్ ఉండి పేరు ఎందుకు ఉంటుందండి? మనకున్న పేరు ఎందుకుంది? మనల్ని ప్రపంచం గుర్తించాలి. అదే చనిపోయిన తర్వాత ఏం ఇంకా బాడీ రాలేదా అంటారు. చనిపోయినంత చనిపోయినంతవరకే ఫలానా వ్యక్తి ఫలానా పేరు పెట్టి పిలుస్తారు. అలాంటప్పుడు ఈ శరీరానికి మనం పుట్టినప్పుడు ఒక పేరు పెట్టినప్పుడు ఆ పేరు మన యొక్క మైండ్ లో రిజిస్టర్ అయ్యి మనల్ని ఎవరైనా ఆ పేరుతో పిలిచినప్పుడు వెనక్కి తిరిగి చూస్తాం, పక్కకి తిరిగి చూస్తాం, ముందుకెళ్ళి మాట్లాడతాం. అలాంటి గొప్ప పేరు కలిగినటువంటి మనము అలాంటి పేరుని మన యొక్క పుట్టిన కర్మారిషితో రిలేటెడ్ గా ఏ విధంగా అర్థం వచ్చేట్టుగా పెట్టుకోవాలి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు న్యూమరాలజిస్టులు, ఒక పేరు ఉంటుంది, ఉదాహరణకి సుమతి అని ఉంటుంది అనుకుందాం. సుమతి అని వీళ్ళు ఏం చేస్తున్నారు, చివరిలో ఐ ఉండకూడదు, ఐ అనేది ఉంటే వాళ్ళకి ఈగో క్లాష్ వస్తుంది, మిమ్మల్ని లెక్క పెట్టరు. కాబట్టి మీరేం చేస్తారంటే సుమతి టిహెచ్ఈఈ పెట్టండి అంటారు. అప్పుడు ఇక్కడ ఏమైంది, ఐ తీసేసి ఈ అని కలిపినారు. అంత మాత్రాన దీని అర్థం మారిపోతుందా? మారదు కదా. సుమతి అంటే మంచి బుద్ధి కలిగింది అంటే ఇక్కడ ఏమిటి, చంద్రుని కర్మ ఉంటుంది. సు గురు కర్మ, గురువు అంటే చంద్ర కర్మ ఉన్నటువంటి వాళ్ళు. అంటే వీళ్ళు వీళ్ళు జాతకాన్ని చూసినట్లయితే భరణి మఖ జ్యేష్ఠ ఉత్తరాభద్ర హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల్లోనే వీళ్ళ యొక్క రాశి కానీ లగ్నంగా లగ్నాధిపతి కనెక్ట్ అయి ఉంటుంది. వాళ్ళ కుటుంబంలో ఈ ఏడు నక్షత్రాల కలయికతోనే వాళ్ళ కుటుంబం ఉంటుంది. అప్పుడు మాత్రమే ఈ అమ్మాయికి సుమతి అని పేరు వచ్చింది.
అలాగే ఒక పేరుని బట్టి వాళ్ళకి ఏ కర్మ ఉందని మనం చెప్పొచ్చు డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా. అయితే ఆమె గురుకర్మను పుట్టి చూడండి, గురుకర్మలో పుట్టి ఇక్కడ సు అనే నక్షత్రం మూడో మూడో నెంబర్ సు అంటే ఎస్ ఎస్ ఎల్, ఇంకా మూడు అనేది మామూలుగా ఏంటంటే ఎస్ఎల్ జి జిఎస్ఎల్, జీతో గాని ఎస్తో గాని ఎల్తో గాని ఈ గురుకర్మతో పుట్టినటువంటి వాళ్ళు పేరు పెట్టుకోకూడదు. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ గురు దోషము, సంతాన దోషం ఎక్కువయ్యి ఈ సుమతి అనే వాళ్ళకి సంతానము సరిగా పుట్టకపోవడము, పుట్టిన బిడ్డలు చనిపోవడము చాలా మంది ప్రపంచంలో చూడొచ్చు. అప్పుడు ఈ అర్థం అనేది ఎక్కడ కనెక్ట్ అవుతుంది, ఏ కర్మతో కనెక్ట్ అవుతుంది? అప్పుడు వీరిని ఏం తీసుకెళ్తుంది వాస్తు వచ్చి ఉత్తర దిక్కు దోషం ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో పోయి చేరనిస్తుంది. ప్రకృతి మనకి అనేక విషయాల్ని రోజు చెప్తుంటుంది, కానీ మనం దాన్ని తెలుసుకోలేక ఆ ప్రకృతి యొక్క విషయంలో పోయి దెబ్బతింటుంటాం. దాని నుంచి మనం తప్పించుకొని మన సరైనటువంటి మార్గంలో ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో అప్పుడు మన జీవితం సుభిక్షంగా ఉంటుందని చెప్తుంది D N A astrology, D N A numerology, D N A vastu. ఇలాగ అనేక విషయాల్ని మనము రాబోయే క్లాసుల్లో కూడా చర్చిస్తాం. శుభం.